శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శంకరుడు సుదర్శనాన్ని, వాసుదేవుడు శూలాన్ని ధరించిన వృత్తాంతం. నారదుడు పులస్త్యుని మాట విని ఇలా ప్రశ్నించాడు. బ్రహ్మర్షి, శంకరుడు సుదర్శనాన్ని, వాసుదేవుడు శూలాన్ని ఎందుకు ధరించారో దయచేసి చెప్పండి. అందుకు ఆ పులస్త్యుడిలా చెప్పాడు. నారద, ఈ ప్రాచీన గాథ చెబుతాను వినుము. దీన్ని పూర్వం విష్ణువు భవిష్య మనువుకు చెప్పాడు. ఒకప్పుడు జలోద్భవుడనే మహాదైత్యేంద్రుడు భయంకరమైన తపస్సు చేసి బ్రహ్మదేవుని ఆరాధించాడు. ఆయన సంతోషించి దేవాసురులకు అవధ్యుడుగాను, స్వంత ఆయుధాల చేత ఎవరి చేతను చంపబడకుండానట్లును, బ్రహ్మర్షుల శాపాలు వానికి తగలకుండానట్లును, నీటిలో నీటి గుణాన్ని, అగ్నిలో అగ్నిగుణాన్ని కలిగి ఉండునట్లు అసాధ్యమైన వరాలు ఆ దుష్టుడికి ఇచ్చాడు. అంతటితో మదించి ఆ దానవుడు దేవర్షులను, రాజులను అందరినీ బాధిస్తూ భూమి మీద తిరగడం మొదలుపెట్టాడు. యజ్ఞాది ధర్మకార్యాలు ధ్వంసం చేయసాగాడు. వాడి బాధలు పడలేక దేవతలు, మానవులు, రాజులు విష్ణుని పాలికి వెళ్ళి మొద మొద మొరపెట్టుకోగా ఆయన వారిని వెంటబెట్టుకుని హరిని నివాసమైన హిమాలయాలకు వెళ్ళాడు. అక్కడ హరిహరులు ఇరువురు ఆలోచించుకుని ఎలాగైనా దేవతలకు ఋషులకు మేలు చేసేందుకైనా వారిని సంహరించాలని నిశ్చయించుకున్నారు. తమ తమ ఆయుధాలను పరస్పరం మార్చుకున్నారు. ఆ జలోద్భవుని సంహరించేందుకు భయంకర రూపాలు ధరించి వాడిని వెతకసాగారు. అలా హరిహరులిద్దరూ ఆయుధాలు మార్చుకుని తనను పరిమార్చుటకై ఘోర రూపాలతో బయలుదేరడం, వారు అవధ్యులు కావడం తెలుసుకున్న ఆ దానవుడు భయకంపితుడై జలాల్లో మునిగి కూర్చున్నాడు. ఆ దేవశత్రువు నీళ్ళల్లో కరిగిపోవడం తెలుసుకుని తీయని జలాలు గల ఆ విశాలా నది ఉభయ తీరాల్లో కనబడకుండా అదృశ్యులై నిలిచారు. కొంతవడి జలోద్భవుడు మెల్లగా నీటి నుండి బయటకు వచ్చి బెదిరి చూపులతో నలువైపులా చూస్తూ హరిహరులు వెళ్ళిపోయారు నిశ్చయించుకొని దుర్గమమైన హిమాద్రి శిఖరానికి ఎగబాకి కూర్చున్నాడు. అలా వాడు నాగరాజు శిఖరాన తిరగడం చూసి శంకర నారాయణులిద్దరూ మహావేగంతో పరిగెత్తి తమ ఆయుధాలతో వాడి శరీరాన్ని ఛేదించారు. శంఖచక్రధారులకు విష్ణు శూలఘాతానికి దేహం చిల్లులు పడిపోగా బంగారు కాంతికల శరీరంతో ఆకాశం నుంచి తెగిపడే ఉజ్వల నక్షత్రంలా ఆ దుష్టుడు ఆ శైలశిఖరాన్ని నుంచి గతప్రాణుడై పడిపోయాడు. ఈ విధంగా లోకకంటకుడైన ఆ దుష్టుని సంహరించేందుకు శివుడు చక్రాన్ని, విష్ణువు శూలాన్ని ధరించాల్సి వచ్చింది. ఈ సంఘటన శివుని పాదాఘాతం వల్ల శిశిరగిరి నుంచి ఉద్భవించిన పాపనాశిని వితస్తానది పరిసరాల్లో జరిగింది. ప్రహ్లాదుడు ఆ ప్రదేశాన్ని దర్శించి దేవాది దేవులైన ఆ హరిశంకర్లను పూజించి భక్తితో ఉపవాసం గావించి శివకేశవుల చేత రక్షితుడైన ఆ నగాధిరాజు హిమవంతుని చూచుటకు వచ్చాడు. ఆ గిరీశుడు విద్యుక్తంగా అర్చించి బ్రాహ్మణులకు దానాలొసగి విశాలమైన హిమాలయ పాద ప్రదేశాన గల భృగుతుంగ క్షేత్రానికి వెళ్ళాడు. అచ్చటి దేవశ్రేష్ఠుడైన విష్ణువుకు శంకరుడు చక్రాయుధాన్ని ప్రదానం చేయగా దాని శక్తిని పరీక్షించదలచి విష్ణువు దాన్ని ప్రయోగించి శివుణ్ణే మూడు ముక్కలుగా ఖండించాడు. హరుడు హరికి చక్రమిచ్చిన గాథ ఉపమన్యు కథ.
నారదుడు ప్రశ్నించాడు, స్వామి, ఆ అసమాక్షుడు శివుడు లోకనాథుడైన విష్ణువుకు లోకపూజితమైన చక్రాయుధం ఎందుకు ఇచ్చానో? అందుకు పులస్త్యుడు ఇలా చెప్పాడు, నారద, ఈ చక్రప్రధాన కథ మహాపురాతనమైనది. శివమహత్యాన్ని పెంపొంచి పెంపొందించేందుకు చెబుతున్నాను, జాగ్రత్తగా వినుము. ఒకప్పుడు వేత్త, ద్విజాతి శ్రేష్ఠుడు, మహానుభావుడు, గృహస్థాశ్రమంలో ఉన్నవాడు వీతమన్యుడు అనువాడు ఉండెను. ఆత్రేయుడు అతని భార్య పతివ్రతి శీలవతి, పతియే ప్రాణంగా భావించిన సాధ్వి, పేరు ధర్మశీల. ఒకప్పుడు ఋతుకాలంలో ఆమె నా మహర్షి కలయగా వారికి ఉపమన్యుడనే శ్రీమంతుడు కలిగాడు. వారి కుటుంబం దరిద్రానికి లోనైనందున చేత తన పుత్రునికి రోజు పాలు అని చెప్పి బియ్యం పిండి కలిపిన నీరిస్తూ ఉండేది. పాల రుచి తెలియని ఆ బాలుడు ఆ పిండి నీటినే తాగుతూ వచ్చాడు. ఒకనాడు తండ్రి వెంట ఒక బ్రాహ్మణ గృహంలో భోజనానికి వెళ్ళగా అక్కడ మధురమైన క్షీరాన్నం వడ్డించారు. ఆ ప్రాణపుష్టికరమైన పాయసాన్ని కడుపారా తాగిన ఆ బిడ్డ మరునాడు తల్లి ఇచ్చిన బియ్యపు నీరు తాగలేదు. బాల్య చాపల్యాన పాలు తెమ్మని ఏడ ఏడిచాడు. వేరే ఏమిచ్చినా వద్దంటూ స్వాతి చినుకు కోసం చాతకంలా పట్టుపట్టి కూర్చున్నాడు. పిల్లవాని ఏడుపు తన అసహాయతకు కుమిలిపోతూ ఆ తల్లి ధర్మశీల వృద్ధకంఠంతో, నానా నాన్న, ఉమాపతి, పశుపతి, శూలధరుడు, విరూపాక్షుడైన శంకరుడు అప్రసన్నుడైన చోట పాలెక్కడి నుంచి వచ్చినయ్యా? నిజంగా పుష్టినిచ్చే పాలు కావాలంటే ఆ త్రిశూలధరుడైన విరూపాక్షుని ఆరాధించు తండ్రి. ఆ జగన్మయుడు సర్వకళ్యాణ ప్రదాత సంతోషిస్తే పాలే కాదు అమృతమే తాగవచ్చు బాబు అని విలపించింది. తల్లి మాట మనసుకు నాటిన ఆ బాలుడు, అమ్మా, నీవు ఆరాధించమన్న ఆ విరూపాక్షుడు ఎవరమ్మా, ఎలా ఉంటాడో చెప్పమ్మా అని అర్థించగా ఆ ధర్మశీల బాబు ఆ విరూపాక్ష దేవుడు ఎవరో చెబుతున్నాను వినుము అని చెప్పసాగింది. బాబు, పూర్వం శ్రీదాముడనే ఘోర రక్కసుడు ముల్లోకాలను జయించిన లక్ష్మీదేవిని తీసుకుని వెళ్ళాడు. ఆ దురాత్ముని చేష్ట వల్ల లోకాలన్నీ శ్రీహీనాలైపోయాయి. వాసుదేవుని శ్రీవత్సాన్ని కూడా హరించాలని ఆ దుష్టుడు సంకల్పించాడు. వాడి దురాలోచన గ్రహించిన జనార్దనుడు వాణ్ణి వధించగోరి మహేశ్వరుని వద్దకు వెళ్ళాడు. ఈ లోపున యోగమూర్తి అయి అవ్యయుడైన శివుడు హిమాచలం మీద పీఠభూమిగా ఉన్న సమతల స్నిగ్ధ ప్రదేశాన స్థానం ఏర్పరచుకున్నాడు. ఆ హరి సహస్రశీర్షుడైన ఆ మహాదేవుని సమీపించి ఆయన్ను తన ఆత్మస్థునిగా భావించి ఒంటికాలి బొటనవేలు మీద నిలిచి వెయ్యి సంవత్సరాలు ఆ యోగి గమ్యుడు లక్షణాతీతమైన పరబ్రహ్మను ఆరాధించాడు. విష్ణువు చేసిన ఆ ఉగ్ర తపస్సుకు సంతోషించి వరంగా తేజోమయమైన దివ్య సుదర్శన చక్రాన్ని ఇస్తూ ఇలా అన్నాడు, జనార్దన, ఇది సర్వప్రాణి భయంకరమై మృత్యు చక్రాన్ని బోలిన చక్రం. ఇతర ఆయుధాలన్నింటినీ నాశనం చేయగల ఉత్తమ ఆయుధం. ఈ సుదర్శన చక్రం పన్నెండు ఆకులు ఆరు నాభులు, రెండు ఇరుసులు కలిగి మహావేగం కలది. దీని ఆకులలో దేవతలు పన్నెండు మాసాలు, పన్నెండు మేషాది రాశులు, ఆరు ఋతువులు ఉన్నాయి. సూర్య చంద్రాగ్నులు, వరుణుడు వరుణుడు శ్రీ శచీపతి, విశ్వేదేవతలు, ప్రజాపతులు, హనుమంతుడు, ధన్వంతరి మొదలైన సర్వదేవమయమైన ఈ ఆయుధం సజ్జనుల రక్షణకై రూపించబడింది. దీనిలో తపస్సు తపస్సులు పన్నెండుగురు చైత్రాది ఫాల్గుణాంతాలైన మాసాలు ఉన్నాయి. ఇలాంటి దివ్యాయుధాన్ని తీసుకుని దేవశత్రువును సంహరించము. ఇంద్రుడు ఆరాధించిన ఈ అమోఘాస్త్రాన్ని యోగబలం చేత నేను నా నేత్రాల్లో ఇంతవరకు ధరించాను. శివుడు చెప్పిన మాటలు విని శ్రీహరి ఆయనతో ఇలా అన్నాడు. ఓ మహాదేవ, ఈ అస్త్రం అమోఘమవునో కాదో నాకెలా తెలుస్తుంది? ఎక్కడా ఎదురు లేకుండా ఉండే వరాయుధమైనది ఏదీ లేనిది తెలుసుకుంటూ గాను దీన్ని నీ మీదనే ప్రయోగించి నా సందేహం తీర్చుకుంటాను. సిద్ధంగా ఉండండి. వాసుదేవుని మాట విని ఆ పినాకపాణి, జనార్దన, అలాగైతే వెంటనే సందేహించకుండా చక్రం నా మీద ప్రయోగించమని ఆదేశించాడు. ఈశ్వరుని మాట విని వెంటనే తేజోరాశి అయిన ఆ ఆయుధాన్ని శ్రీహరి ప్రయోగించగా అది శివుని శరీరాన్ని మూడు భాగాలుగా విశ్వేశ్వరుడు, యజ్ఞేశ్వరుడు, యాజకుడుగా ఖండించింది. హరుడు మూడు భాగాలుగా ఖండితుడొకటి చూసి విష్ణువు సిగ్గుతో కుంచించుకుపోయి ఆ మహానీయుని కాళ్ళ మీద పడిపోయాడు. అంతట భవుడు ప్రేమతో హరుని చూసి, దామోదరా, చింతించకు, లెమ్ము లెమ్ము. ఈ మార్పు నాలో కనిపించే భౌతిక దేహానికే వర్తిస్తుంది. కానీ నా అసలు రూపం అచ్ఛేద్యం, అదాహ్యం. దాన్ని ఏ శక్తి ఖండించలేదు. నీ చక్ర ప్రయోగంలో ముక్కలైన ఈ శరీరం కూడా కళ్యాణప్రదంగా పరిణమిస్తుంది. ఈ మూడు ఖండాలలో మొదటిది హిరణ్యాక్షమని, రెండవది సువర్ణాక్షమని, మూడవది విరూపాక్షమని ప్రసిద్ధి చెందుతాయి. ఈ మూడు నరులకు పుణ్యం కలిగిస్తాయి. ఇందులో నీవు బాధపడాల్సిందేమీ లేదు. ఈ చక్రం తీసుకుని దేవ విరోధి అయిన అసురుని హతమార్చమని చెప్పగా గరుడధ్వజుడు మేరు పర్వతానికి వెళ్ళి శ్రీదామదైత్యుణ్ణి చూశాడు. ఆ దేవదర్ప హరుడి మీద చక్రం ప్రయోగించి శిరస్సు తెగవేశాడు. అలా చక్రధారకు తల తెగే ఆ రాక్షసుడు వజ్రధారకు తెగిపడే గిరిశిఖరంలాగా నేల మీద పడిపోయాడు. అంతటా ఆ మురారి శివుని విరూపాక్షుని పూజించి ఆయన అనుమతి పొందిన సుదర్శనాయుధంతో క్షీరసాగరానికి వెళ్ళాడు. కుమారం ఉపమన్యు, ఆ ప్రభువే విరూపాక్షుడు, త్రినేత్రుడు. ఆయన్ని ఆరాధిస్తే నీకు కావలసిన క్షీరాన్న భోజనం లభిస్తుంది. తల్లి మాటలకు సంతోషించి ఆ బాలుడు పట్టుదలతో విరూపాక్షదేవుని ఆరాధించి క్షీరభోజనాన్ని సమకూర్చుకున్నాడు. నారద, శివుని శరీరం మూడుగా ఛేదించబడడం, శ్రీహరికి శివుడు సుదర్శన ప్రదానం చేయడం ఎలా సంభవించింది నీకు చెప్పాను. ఆ అసుర భాగవతుడు ప్రహ్లాదుడు పుణ్య సంపాదనకై ఆ క్షేత్ర రాజ్యానికి వెళ్ళి చేరాడు. ఓం శాంతి శాంతి శాంతి.